హలో అండి, welcome to our channel R K Creations. విజయవాడలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దుర్గమ్మ. ఇదేంటి పోలీస్ స్టేషన్ దుర్గమ్మ అంటున్నాను అనుకుంటున్నారా? ఇదేమీ దేవాలయం కాదు, మరేంటి అనుకుంటున్నారా? Vijayawada one town police station. ఈ పోలీస్ స్టేషనే దేవాలయంగా మారడానికి ఒక పెద్ద కథే ఉందండి. ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మకు ఇక్కడి నుండే తొలి పూజ ప్రారంభమవుతుంది. అమ్మవారికి తొలిసారను ఇక్కడి నుండే పోలీసులు తలపై పెట్టుకొని కాలినడకతో అమ్మవారి కొండపైకి చేరి భక్తితో అమ్మకు సమర్పించడం ఇక్కడ ఆనవాయితీ. ఇది ఈనాటిది కాదండి, కొండవీటి రాజుల కాలం నాటి నుంచి కూడా ఈ సంప్రదాయం కొనసాగుతూ ఉంది. అప్పట్లో ఈ ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్న మంగయ్య అనే ఒక సిపాయికి అమ్మవారి విగ్రహం కనిపించిందట. కానీ ఆ సిపాయి మంగయ్య అదేమీ పట్టించుకోకుండా తన దారిన తాను వెళ్ళిపోయాడట. ఇంటికి వెళ్ళగానే ఆయన కుమార్తె ద్వారా అమ్మవారు తాను అక్కడ వెలసినట్లుగా తెలిపినట్లుగా భక్తులు చెబుతూ ఉంటారు. అప్పటి నుండి సిపాయిలు, బ్రిటిష్ పోలీసులు, స్వతంత్రం వచ్చిన తర్వాత మన పోలీసులు అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా పూజించడం ఎన్నో తరాలుగా వస్తుంది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక రావి చెట్టును అమ్మవారి రూపంగా పోలీసులు కొలుస్తారు. దసరా ఉత్సవాల ప్రారంభం ముందు రోజే పోలీసులు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తొలి చీరను పుట్టింటి నుండి అందుకున్న దుర్గమ్మ దసరా నవరాత్రి ఉత్సవాలు ముగిసిన తర్వాత కూడా ఇదే పోలీస్ స్టేషన్లోనే ముగింపు పూజను కూడా అందుకుంటారు ఆ తల్లి. మీరు కూడా పరమపావని లోకమాత అయిన ఆ కనకదుర్గమ్మ తల్లిని దర్శించి అమ్మవారి కృపాకటాక్షాలు పొందగలరు. సర్వేజన సుఖినో భవంతు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.